హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర ఎండి రొయ్యలండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ గోంగూర ఎండి రొయ్యలు. పదండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే బాగా శుభ్రంగా నీట్గా కడిగిన గోంగూరనైతే తీసుకున్నానండి. ఒక 2-3 కట్టల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఈ గోంగూరలో 10-15 వరకు పచ్చిమిర్చిని అయితే వేసుకుందామండి. అలాగే 2-3 పెద్ద సైజు టమాటాలను అయితే యాడ్ చేసుకుందాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే వేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే గోంగూర ఎండు రొయ్యలు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పూర్వం రోజుల్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు వారంలో 2-3 సార్లు చేసేవారండి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉండేదండి. ఈ రోజుల్లో ఎక్కువ వండట్లేదండి ఎవరు. మనం పచ్చిమిర్చి వేసి ఉన్నాం కాబట్టి ఎండుమిర్చి అంటే మసాలా కారం అయితే వేసానండి. 2 చిన్న స్పూన్ల వరకు వేసాను. ఆ రోజుల్లో అమ్మమ్మలు నాయనమ్మలు చేస్తే 2-3 రోజులు నిల్వ ఉండేదండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇది వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ కూడా వేసేసుకుందామండి. ఆయిల్ కూడా వేసుకొని మూత అయితే పెట్టేద్దామండి. వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. గోంగూరలో వాటర్ ఉంటాయి కాబట్టి ఆయిల్ వేసాము. ఉల్లిపాయల్లో వాటర్ ఉంటాయి, టమాటాల్లో వాటర్ ఉంటాయి, వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే మనం ఈ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ముందుగానే గోరువెచ్చని నీళ్ళల్లో రొయ్యలన్నిటి వేసి ఉంచానండి. గోంగూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము గోంగూరలో కొంచెం ఉప్పు వేసుకొని మెదుపుకుందామండి. మిక్సీలో వేస్తే టేస్ట్ ఉండదు, మెదుపుకుంటే పప్పు గుత్తి తీసుకొని సూపర్ టేస్ట్గా ఉంటుందండి. గోంగూర ఎండి రొయ్యలు రెసిపీ అండి. చూడండి, మెత్తగా చేసేసుకుందామండి. ఇప్పుడైతే మెత్తగా రెడీ అయిపోయిందండి. 2 డేస్ వరకు నిల్వ చక్కగా ఉంటుందండి. ఎమ్మి ఎమ్మి ఎండి రొయ్యలు గోంగూర. ముందుగానే గోరువెచ్చని నీళ్ళల్లో వేసిన రొయ్యలను నీళ్ళల్లో శుభ్రంగా కడుగుతూ ఇసుక ఉంటుందండి, నీట్గా శుభ్రంగా తీసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ మనము ఈ రొయ్యలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి, నీళ్ళల్లో బాగా కడుగుతూ వేయాలండి, లేకపోతే ఇసుక ఉంటుంది, గోంగూర మొత్తం పాడైపోతుంది. ఈ రొయ్యలను అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటే ఎండు రొయ్యలు గోంగూర సూపర్ టేస్టీగా ఉంటుందండి. సండే స్పెషల్ అండి ఇది. ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే ఇదే గోంగూర ఎండు రొయ్యల రెసిపీ అండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి.
ఎండు రొయ్యలు గోంగూర రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కనుక చేస్తే ఈ ఎండు రొయ్యలు గోంగూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్లో దొరికే వస్తువులతోనే ఈ గోంగూర ఎండు రొయ్యలను మనం చేసుకోవచ్చండి. అతి తక్కువ ఖర్చు, టైం కూడా ఎక్కువసేపు పట్టదండి. 10 నుండి 15 నిమిషాల వరకే ఈ ప్రాసెస్ ఉంటుందండి. సింపుల్ రెసిపీ అండి. అతి తక్కువ ఖర్చుతో సింపుల్ రెసిపీ, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఎండు రొయ్యలు గోంగూర. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thanks for watching అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా వీడియో ఇప్పటి వరకు చూసినందుకు thanks అండి. Thanks for watching. Bye bye. Thank you.